షట్తిల ఏకాదశి సందర్భంగా మనం ఎలాంటి విధి విధానాలు కనుక మనం పాటించినట్లయితే జన్మ జన్మల దరిద్రాలు, జన్మ జన్మల దాశక దోషాలు తొలగిపోయి తొందరగా అదృష్టం కలిసొస్తుంది, అఖండ ధనలాభం కలుగుతుంది అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. పుష్యమాసంలో వచ్చేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఏకాదశిని షట్కి షట్ షట్తిల ఏకాదశి అంటారండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఐదవ తేదీన షట్తిల ఏకాదశి అనేది మనకు వచ్చింది. షట్తిల ఏకాదశి అంటే ఏంటండి అంటే నువ్వులను ఆరు రకాలుగా యూజ్ చేసుకునేటువంటి ఏకాదశి అండి. ఆ రోజు నువ్వులు ఆరు రకాలుగా వినియోగించాలి. దాన్ని షట్తిల ఏకాదశి అనేటువంటి పేరుతో పిలుస్తారు. మరి నువ్వులను ఆరు రకాలుగా వినియోగిస్తే కలిగే ప్రయోజనాలు ఏంటండి అంటే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి, జాతక దోషాల నుంచి బయటపడచ్చు, ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి, ఆకస్మిక ధనలాభం అనేది కలుగుతుంది. అందువలన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ఇరవై ఇరవై ఐదు ఆరు రకాల నువ్వులను ఎలా యూజ్ చేయాలి అంటే నువ్వుల పిండిని శరీరానికి రాసుకుని మనం స్నానం అయితే చేయాల్సి ఉంటుందండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీరు స్నానం చేసేటువంటి నీటిలో కొంచెం నువ్వులను కలుపుకొని ఆ నీటితో స్నానం అయితే మనం ఆచరించాలి. మూడు, మనం స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసు నీళ్లు తీసుకొని ఆ దాంట్లో నువ్వులు కలుపుకొని నీళ్ళు తాగేసేయాలి. నాలుగు, మీరు తినే ఆహార పదార్థాలు లో నువ్వులు ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. అంటే నువ్వులతో చేసిన ఆహార పదార్థాలు తినండి. ఐదు, నువ్వులు ఎవరికైనా సరే దానం చేయండి. దేవాలయ ప్రాంగణంలో కానీ ఇంటి దగ్గర కానీ ఎవరికైనా, అంతే పంతులు గారికి వీలైతే దానం చేయండి. పంతులు గారు లేకపోతే నువ్వులతో చేసిన ఉండలు, నువ్వు జీడీలు కానీ దగ్గరలో ఉన్న వారికి ఎవరికైనా పంచిపెట్టండి. ఇది ఐదవది. ఆరవది, నువ్వులతో దైవాన్ని పూజించాలి. శివుని ఫోటో కానీ శివలింగం కానీ ఉన్నట్లయితే నువ్వులతో శివలింగాన్ని పూజ చేసి పూజ పూర్తయిన తర్వాత నువ్వులను గోవుకు తినిపించాలి. ఒకవేళ నువ్వు శివలింగం ఉంటే నువ్వులు నీటిలో కలిపి శివలింగానికి వేయండి, లేదా నువ్వు ఆవు పాలలో కలిపి శివలింగంపై పోయండి. అంటే నువ్వులతో శివారాధన అనేది మనం చేయాలి. ఇది ఆరవది. ఇట్లా ఆరు రకాలుగా కనుక మనం ఎవరైతే జనవరి ఇరవై ఐదున ఉపయోగిస్తారో ఆ రోజు నుంచి వారికి ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి, విశేష ఐశ్వర్యం కలుగుతుంది, గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారడం అయితే జరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు, అఖండ ధనలాభం కలుగుతుంది. అలానే కుటుంబ కలహాలన్నీ తొలగిపోవాలి అండి అంటే, కుటుంబ అనుకూలత బాగుండాలి అంటే షట్తిల ఏకాదశి రోజున ఒక ప్రత్యేక పరిహారం చేయాలండి. అది ఏమిటండి అంటే మీరు జనవరి ఇరవై ఐదవ తేదీ నైట్ నిద్రపోయే ముందు ఒక రాగి చెంబులో నీటిని తీసుకుని ఆ నీటిలో కొంత నల్ల నువ్వులను తీసుకుని కొద్దిగా కర్పూరం వేసి మీ తల దగ్గర అది పెట్టుకుని నిద్రపోండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ట్వంటీ సిక్స్త్న మనం నిద్ర లేచిన తర్వాత రాగి చెంబుని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పోయాలి ఆ వాటర్ని. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే మన కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, కుటుంబంలో కలహాలు పోతాయి, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీకు ఉన్న భయంకరమైన దిష్టి తొలగిపోవాలి అన్నా సరే జనవరి ఇరవై ఐదు షట్టిల ఏకాదశి రోజున ఈ పరిహారం చేయండి. ఒక ఎర్ర వస్త్రం తీసుకుని దానిలో నువ్వులు వేసి పసుపు కుంకుమ వేసి వస్త్రాన్ని మూట కట్టి మూటతో ఇంటికి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి మీరు ఆ మూట ఎవ్వరు తొక్కని ప్లేస్లో చెట్టు దగ్గర పడేసేయండి. మీ ఇంటికి ఉన్నటువంటి నర దిష్టి తొలగిపోతుంది. అందువలన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదవ తేదీన షట్టిల ఏకాదశి జన్మ జన్మల దారిద్రాలు, జన్మ జన్మల దోషాలు అన్నీ తొలగించేటువంటి శక్తివంతమైనటువంటి రోజు. నువ్వులను ఆరు రకాలుగా యూజ్ చేయడం వలన సమస్త శుభాలను సిద్ధించుకోవచ్చండి. ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి అనేక మార్గాలలో మనం చేసేటువంటి ఈ పరిహారం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. అండ్ అలానే మనకి మిరియాలతో కూడా మనము ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదండి. మిరియాల పరిహారాలు కనుక మనం పాటిస్తే అప్పు సమస్యలు తీరిపోతాయి, వృధా ఖర్చులు తీరిపోతాయి, ఇవ్వవలసిన వాళ్ళు డబ్బులు అనేది త్వరగా ఇస్తారని చెప్పి చెప్పడం జరుగుతుందండి. ఏంటండి ఈ మిరియాల పరిహారం అంటే, ఈ మిరియాల పరిహారం ఉప్పుతో పాటు కలిపి చేస్తే ఇంకా మంచిదండి. అది ఎట్లా చేయాలంటే మీ జన్మ నామ నక్షత్రాలు ఉన్నప్పుడు లేదా పుట్టిన తిథి ఉన్న రోజున అవి ఏమీ మాకు వీలు కాలేదండి అంటే ఏ రోజైతే మంచి రోజు ఆ రోజు యాభై గ్రాముల మిరియాలు తీసుకుని అది ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టాలండి. గ్రీన్ కలర్ క్లాత్లో వేయాలి. అలా గనక చేస్తే ఒకటిన్నర కేజీల కళ్ళు ఉప్పు తీసుకొని ఆ ఒకటిన్నర కేజీల కళ్ళు ఉప్పు ఎరుపు రంగు వస్త్రంలో వేయాలి. యాభై గ్రాముల మిరియాలు ఆకుపచ్చని క్లాత్లో వేసినాక ఆ ఒకటిన్నర కేజీ దొడ్డు ఉప్పు రెడ్ కలర్ క్లాత్లో పెట్టాక ఈ రెండు కూడా పూజ గదిలో పెట్టుకోవాలండి. పూజా మందిరంలో దీపారాధన అనేది చేయాలి, అగరబత్తులు వెలిగించాలి. ఆ తర్వాత ఈ రెండు మూటలకి కూడా ధూపం వెయ్యాలి. ఓం అష్టభైరవాయ నమః అని కాలభైరవ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలి. ఓం అష్టభైరవాయ నమః అది చదివిన తర్వాత బెల్లం ముక్కను పెట్టుకోవాలి. ఇలా వరుసగా పదకొండు రోజుల పాటు చేయాలి. ఇలా ప్రతిరోజు ఆ రెండు మూటలు అలానే ఉంచి ఆ రెండు మూటల దగ్గర పూజ చేసేటప్పుడు అగరబత్తులు వెలిగించి ఓం అష్టభైరవాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకొని బెల్లం ముక్క పెట్టడం చేయాలి. పదకొండు రోజులు పూర్తయిన తర్వాత ఆ మూటలు అయితే విప్పాలి. మూటలు విప్పి ఆ మూటలో ఉన్న మిరియాలలో ఒక్కొక్క మిరియపు గింజ ప్రతిరోజు వంటలో యూస్ చేయాలి. చిటికెడు దొడ్డు ఉప్పు ప్రతిరోజు వంటలో యూస్ చేయాలండి. అలా చేస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మీకున్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు అనేవి తొలగిపోతాయి. వృధా ఖర్చుల తీవ్రత తగ్గిపోతుంది.
ఆ మిరియాలు ఒక సీసాలో పోసుకోండి. కల్లు ఉప్పు సీసాలో పోసుకోండి. ఆకుపచ్చ వస్త్రం, ఎరుపు రంగు వస్త్రము బీరువాలో పెట్టుకోండి. రోజు మిరియాల గింజలు, కల్లు ఉప్పు వంటగా వంటలో యూస్ చేసుకోండి. ఇలా చేస్తే క్రమక్రమంగా వృధా ఖర్చులు తొలగిపోవడంతో పాటు అనేక మార్గాలలో ధనాదాయం పెరుగుతుంది. ఇవ్వాల్సిన వాళ్ళు ధనం త్వరగా ఇస్తారు. అలానే అమావాస్య రోజు మిరియాలకు సంబంధించిన శక్తివంతమైన పరిహారం చేస్తే చాలా మంచిదండి. ఆ లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ పరిహారం ఏంటండి అంటే అమావాస్య రోజు ఐదు మిరియం గింజలు తీసుకోండి. ఆ ఐదు మిరియపు గింజలు ఎరుపు రంగు వస్త్రంలో వేసి ఆ ఇంటి ముందు భాగంలో వేలాడదీయండి. ఇట్లా ప్రతి అమావాస్యకి కూడా ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఐదు మిరియపు గింజలు మూట కట్టి ఇంటి ముందు వేలాడతీయండి. ఇట్లా చేయండి. ఇక ఐదు అమావాస్యలు చేసిన తర్వాత మీ ఇంటి ముందు ఐదు మూటలు ఉంటాయి. ఈ ఐదు మూటలు కూడా తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే పారే నీటిలో విడిచిపెట్టాలి. లేకపోతే ఎవరు తొక్కని చెట్టు మొదట్లో వేయాలి. ఇంకా అద్భుత ఫలితాలు కలగాలి అంటే ఆ ఐదు మూటల్లో ఉన్న మిరియాలు తీసి ఆ మిరియాలు మీ ఇంటి ముందు చల్లుకోండి. ఆ వస్త్రాలు తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన పీడ, దుష్టశక్తులు అన్నీ తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు పోతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. మొండి బకాయిలు కలిసి వస్తాయి. అప్పుల సమస్యల నుంచి బయటపడవచ్చు. మిరియాలకు సంబంధించి ఈ రెండు పరిహారాలను కూడా చేసి మీరు మంచి ఫలితాన్ని అయితే పొందవచ్చు అండి. మీది ఇదండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching.